డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. నకిలీ పత్రాలు సృష్టించి 15 కోట్ల రూపాయల విలువైన భూమిని కబ్జా చేసేందుకు ప్రయత్నించిన ఏడుగురిని అరెస్టు చేసినట్టు కనిగిరి డిఎస్పీ సాయి ఈశ్వర్ యశ్వంత్ తెలిపారు. కనిగిరి సిఐ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో కనిగిరి డిఎస్పీ సాయి ఈశ్వర్ యశ్వంత్ మాట్లాడుతూ, కనిగిరి మున్సిపాలిటీ పరిధిలోని శంఖవరం గ్రామ రెవెన్యూ పరిధిలోని 301, 302లో 95 సెంట్ల గల భూమిని 14 మంది కేటుగాళ్లు కాజేసేందుకు నకిలీ పత్రాలు సృష్టించి సొమ్ము చేసుకునేందుకు ప్రయత్నించారని డిఎస్పీ సాయి ఈశ్వర్ తెలిపారు. స్థల యజమాని పోలంరెడ్డి మాలకొండారెడ్డి పోలీసులకు ఫిర్యాదు చేయడంతో జిల్లా ఎస్పీ దామోదర్ ఆదేశాల మేరకు కనిగిరి డిఎస్పీ సాయి ఈశ్వర్ యశ్వంత్, కనిగిరి సిఐ ఖాజావలి ఆధ్వర్యంలో ఎస్ఐ శ్రీరామ్, హనుమంతునిపాడు ఎస్ఐ మాధవరావు ఆధ్వర్యంలో కేసును వేగవంతంగా దర్యాప్తు చేశారు. భూ హక్కులకు సంబంధించిన రికార్డును కనిగిరి తహసీల్దార్ కార్యాలయంలో మరియు సర్వేరు కనిగిరి సబ్ రిజిస్టర్ కార్యాలయం నుంచి రికార్డులను వారు పరిశీలించారు. కనిగిరి సిఐ ఖాజావలి ఆధ్వర్యంలో జరిగిన దర్యాప్తులో 14 మంది ఈ భూమిని అమ్ముకోవడం ద్వారా లబ్ధి పొందాలని కుట్ర పన్నారన్న కేసు దర్యాప్తులో వెల్లడైందని డిఎస్పీ తెలిపారు. ఈ కేసులో గోనా బర్నబాసు, అన్నపురెడ్డి కొండారెడ్డి, జుటికే దిల్విన్, ముక్కు వెంకటేశ్వర్లు గుడిపాటిపల్లి గ్రామానికి చెందిన వారని ఆయన తెలిపారు. వెలిగండ్ల మండలం ఇమ్మడిచెరువు గ్రామానికి చెందిన ముక్కు వెంకట శ్రీరాములు రెడ్డి, హనుమంతునిపాడు మండలం దొడ్డిచింతల గ్రామానికి చెందిన సానికొమ్ము బ్రహ్మారెడ్డి, చంద్రశేఖరాపురం గ్రామానికి చెందిన బలప్రద రవిలను అరెస్టు చేసినట్లు కనిగిరి డిఎస్పీ సాయి ఈశ్వర్ తెలిపారు. కనిగిరి సబ్ డివిజన్ పరిధిలో ఎవరైనా అక్రమంగా ప్రభుత్వ భూమి లేదా ప్రైవేటు భూమిని ఆక్రమించినా, నకిలీ పత్రాలు సృష్టించి రిజిస్టర్ చేయించుకున్న, విక్రయ అగ్రిమెంట్ చేసినా ఎంతటి పెద్దవారినైనా అరెస్టు చేసి రిమాండ్ పంపుతామని కనిగిరి డిఎస్పీ సాయి ఈశ్వర్ యశ్వంత్ హెచ్చరించారు. స్థలాలు, భూములు కొనేవాళ్ళు రికార్డులను ఒకటికి రెండు సార్లు సరిచూసుకోవాలని డిఎస్పీ కోరారు. నకిలీ పత్రాలు సృష్టించి గవర్నమెంట్ అధికారుల యొక్క తప్పుడు స్టాంపులు తయారు చేసిన వారిపై కఠినమైన చర్యలు తీసుకుంటామని డిఎస్పీ హెచ్చరించారు. ఈ కేసులో మిగతా వారిని త్వరలో అరెస్టు చేస్తామని కనిగిరి డిఎస్పీ సాయి ఈశ్వర్ యశ్వంత్ తెలిపారు. విలేకరుల సమావేశంలో కనిగిరి సిఐ ఖాజావలి, కనిగిరి ఎస్ఐ టి శ్రీరామ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మనము కనిగిరిలో ఫేక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి ల్యాండ్ని, అంటే ప్రైవేట్ ల్యాండ్ కానీ పబ్లిక్ ల్యాండ్ కానీ తీసుకొని వాటిని మళ్ళీ ప్లాట్లుగా డివైడ్ చేసి అమ్మాలనుకున్నటువంటి ఒక ముఠాలోని 7 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. వీరి పేర్లు వచ్చేసి గోనా బర్నదాస్, అన్నపురెడ్డి కొండారెడ్డి, జుటికే దిల్వాన్, ముక్కు వెంకటేశ్వర్లు, ముక్కు వెంకట శ్రీరాములు రెడ్డి, సానికొమ్ము బ్రహ్మారెడ్డి, బలభద్ర రవి. వీళ్ళేంటంటే పొలంరెడ్డి మాలకొండారెడ్డి అనేటటువంటి పర్సన్ యొక్క ఆల్మోస్ట్ ఒక 1 ఎకర్ భూమిని ఫేక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి వాటిని మళ్ళీ సబ్ ప్లాట్స్గా డివైడ్ చేసి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలనుకొని ఈ ఫేక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేయడం జరిగింది. ఈ 1 ఎకర్ వర్త్ వచ్చేసి 10 నుంచి 15 కోట్లుగా ఉంది. సో వీటిని వీళ్ళు fake VRO stamps, fake VRO signature తయారు చేసి ఈ డాక్యుమెంట్స్ని ప్రొడ్యూస్ చేసి ప్లాట్లుగా అమ్మాలని చెప్పేసి చాలామంది దగ్గర నుంచి అడ్వాన్సులు తీసుకోవడం ఇవన్నీ జరిగినాయి. దీనికి మన కనిగిరిలో రీసెంట్గా రియల్ ఎస్టేట్ మోసాలు చాలా జరుగుతున్నాయి కాబట్టి ఈ కేసుని స్పెషల్గా సిఐ గారికి ఇవ్వడం జరిగింది. ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా సిఐ గారికి ఇచ్చి దీన్ని స్పెసిఫిక్గా పర్టికులర్గా దీంట్లో మనము ప్రతి ఒక్కరికి ఒక స్ట్రాంగ్ మెసేజ్ ఇవ్వాలనే ఉద్దేశంతో జిల్లా ఎస్పీ అయినటువంటి ఏఆర్ దామోదర్ గారి ఆదేశాల మేరకు మనము ఎస్ఐ హెచ్ఎంపాడు, ఎస్ఐ కనిగిరి టీంని ఫామ్ చేసి వీళ్ళని నిన్న నైట్ అరెస్ట్ చేయడం జరిగింది. మనము రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులందరికీ భూ కబ్జాలు, భూ కొనుగోలు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు కూడా స్పెసిఫిక్గా ప్రతి డాక్యుమెంట్ని, ఒక ల్యాండ్ మనకు రావాలంటే ఏ ఏ డాక్యుమెంట్స్ అయితే కావాలో ప్రతి డాక్యుమెంట్ని చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే కొనాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాము. ఎవరైతే